Thummalagunta park mla pulivarthi nani వైఖరి సరికాదన్నారు మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. తుడా నిధులతో కోట్ల ఖర్చు చేసి ప్రజలు అవసరాలకు అనుగుణంగా అభివృద్ధి చేశామన్నారు. రాజకీయ కక్షలతో తిరుపతి పార్క్ అభివృద్ధిని అడ్డుకోవద్దన్నారు. ప్రజల అవసరాల కోసమే thummalagunta park ని అభివృద్ధి చేయడం జరిగిందే తప్ప ఇందులో సొంత ప్రయోజనాలు అంటూ ఏమీ లేవని ఈ విషయాన్ని ప్రస్తుత పాలకులు గ్రహించాలని కోరారు.
ఎక్కువ మంది చూస్తుంటారు. ఒక్కసారి ఇంతమంది ఆత్మీయులకు ఈ కొత్త ప్రపంచాన్ని ఒకసారి చూపించాలనేటువంటి ఒక సంకల్పం కూడా ఇది. ఈరోజు మీరు చూసారంటే ఇక్కడ ఇన్ని రకాల గేమ్స్ ఉన్నాయా, ఇంత అద్భుతంగా ఉంటుందని మీరు ఆశ్చర్యపోతారు. ఈ వాతావరణం పూర్తిగా మీరు ఎంట్రన్స్ వచ్చారంతే. ఇది డెవలప్ చేయడానికి ఒక తపస్సు లాగా పనిచేసింది. కానీ ఇది ఆక్రమణకు గురైపోతుందన్న ఆలోచనతో, దీన్ని కాపాడే ఉద్దేశంతో నిత్యం ప్రజలను కానీ ఇక్కడ తీసుకురాగలిగితే, వాకింగ్ చేస్తారా, ఆటలు ఆడతారా, ఇంకోట ఇంకోట చేయగలిగితే ఇది భవిష్యత్తులో కాపాడుకోవచ్చు అన్న ఒకే ఒక సంకల్పంతో ఒక యజ్ఞం చేసాం. దీని వెనకాల 52 రకాల పూల చెట్లు ఒక ప్రాంతంలోకి తీసుకురాగలిగినామంటే దాని వెనకాల ఎంత ప్రయాసపడి ఉంటాం. 16 లక్షల చెట్లు మొక్కలు తీసుకురాగలిగినాం. ఈ గ్రౌండ్ని తీసుకుని నేషనల్ హైవేకి అనుసంధానం చేసాం. ఈ వాతావరణాన్ని.